TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
ప్రత్యక్షంగా రాడ్లు కర్రలు పెట్టి ఇళ్ల మీద దాడి చేయడం దుర్మార్గం. రేపు భవిష్యత్తులో మా గవర్నమెంట్ వస్తే మేము ఇలా చేస్తే కనుక మీ కార్యకర్తలు తట్టుకుంటారా లేదో మీరు ఆలోచించుకోండి అని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటూ, ఏమైనప్పటికీ ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా ప్రభుత్వాన్ని రద్దు చేయాలి, రాష్ట్రపతి పాలన విధించాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ,
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని రద్దు చేసి రాష్ట్రపతి పాలన విధించాలని ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయెల్ అన్నారు. అంబేద్కర్ konaseema జిల్లా కేంద్రం amalapuramలో మంగళవారం ycp శ్రేణులు రాష్ట్ర ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయెల్ amalapuram అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పినిపే శ్రీకాంత్ మీడియాతో మాట్లాడుతూ లడ్డు విషయంలో ఎటువంటి కల్తీ జరగలేదని సిట్ తేల్చి చెప్పిన తర్వాత కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తోందని తెలిపారు. క్షణికావేశంలో నోరు జారిన అంబటి రాంబాబు తర్వాత తాను పొరపాటుగా మాట్లాడానని చెప్పినప్పటికీ రాంబాబు, జోగి రమేష్ ఇళ్లపై దాడికి పాల్పడడం హేయమైన చర్యని అన్నారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న దమనకాండను ప్రజలు పరిశీలిస్తున్నారని, త్వరలో చంద్రబాబు తగిన బుద్ధి చెప్తారని వెల్లడించారు. రాష్ట్రంలో నాలుగు రోజులుగా కూటమి ప్రభుత్వం చేస్తున్న దమనకాండ, విధ్వంసకాండను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుందని వారు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ycp శ్రేణులు పాల్గొన్నారు.
ఏదైతే నాలుగు రోజుల నుంచి ఈ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి విపరీతమైనటువంటి దమనకాండ, విధ్వంసకాండ, ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి విధ్వంసకాండాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖండిస్తుంది. ఎందుకంటే లడ్డు విషయంలో మీరు చేసినటువంటి కుట్ర రాజకీయం బయటపడి సిట్టు ఆ లడ్డులో ఏ విధమైనటువంటి యానిమల్ కొవ్వు కలవలేదు, అది అందులో ఏ విధమైనటువంటి పంది కొవ్వు కలవలేదని తీర్పిచ్చిన తర్వాత ఈ రాష్ట్ర ప్రజలు కానీ నూట నలభై కోట్ల మంది ప్రజలు కానీ ఈ ప్రభుత్వాన్ని చీకొడుతున్న సందర్భంలో డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి ఈ కూటమి నాయకులు కొంతమంది మా జగన్మోహన్ రెడ్డి గారి మీద కొన్ని తప్పుడు రాతలు రాస్తూ కొన్ని బ్యానర్లు కట్టడం జరిగింది. ఈ బ్యానర్లు తీసేయమని చెప్పేసి మా పార్టీ నాయకులు మాజీ మంత్రివర్యులు అంబటి రాంబాబు గారు కానీ, విడదల రజనీ గారు కానీ మరి దాన్ని అడగడం జరిగింది. ఈ అడిగే సందర్భంలో వందలాది మంది మరి రాంబాబు గారిని అటాక్ చేయడానికి వచ్చిన సందర్భంలో ఆయన నోరు జారడం జరిగింది. ఆ నోరు జారిన సందర్భంలో ఆయన పశ్చాత్తాపడి నేను ఒక పెద్దగా ఒక మాజీ మంత్రిగా ఇలాగ మాట్లాడకూడదు ఉండని, మాట్లాడకుండా ఉంటే మంచిదని కూడా చెప్పడం జరిగింది. అంటే ఆయనలో పశ్చాత్తాపం జరిగింది. జరిగిన తర్వాత కూడా ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ లేదు లోకేష్ గారు కానీ ఉచ్చుకొల్పి వాళ్ళ కార్యకర్తల్ని అంబటి రాంబాబు గారి మీద, జోగి రమేష్ గారి ఇంటి మీద విచక్షణారహితంగా దాడి చేసి ఇల్లు అంటించి చేస్తుంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి డీజీపీ గారు కానీ ఈ పోలీస్ వ్యవస్థ కానీ ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోలేదండి. ఎంత దుర్మార్గంగా జరుగుతుందో మనందరూ గమనిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు మీకు ఒకటే చెప్తున్నాం, ప్రజలు గమనిస్తున్నారు. మీరు చేసే దమనకాండ, మీరు చేసే విధ్వంసకాండ ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు క్షమించరు మిమ్మల్ని అని చెప్పేసి అందరికీ మనం చేస్తున్నాను. ఎందుకంటే చట్టాలు ఉన్నాయి, ఏదన్నా మాట్లాడితే దాని మీద కేసులు పెట్టండి, మీరు అరెస్ట్ చేయండి, జైలుకు పంపండి. కానీ ప్రత్యక్షంగా రాడ్లు కర్రలు పెట్టి ఇళ్ల మీద దాడి చేయడం దుర్మార్గం. రేపు భవిష్యత్తులో మా గవర్నమెంట్ వస్తే మేము ఇలా చేస్తే కనుక మీ కార్యకర్తలు తట్టుకుంటారా లేదో మీరు ఆలోచించుకోండి అని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటూ, ఏమైనప్పటికీ ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా ప్రభుత్వాన్ని రద్దు చేయాలి, రాష్ట్రపతి పాలన విధించాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, ఈ రోజు స్వాతంత్రం తెచ్చినటువంటి మహాత్మా గాంధీ గారికి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అకృత్యాలను వివరిస్తూ మెమోరాండం ఇవ్వడం జరిగిందని చెప్పేసి పాత్రికేయ సమావేశంలో తెలియపరుస్తున్నాం.
ఏదైతే మరి నాలుగు ఐదు రోజుల్లో మాజీ మాజీ మంత్రివర్యులు సీనియర్ నాయకులు అయినటువంటి అంబటి రాంబాబు గారి ఇంటి మీద లేదా ఇంకొక మాజీ మంత్రులు అయినటువంటి జోగి రమేష్ గారి ఇంటి మీద మరి తీ ఏదైతే దాడి జరిగిందో ఆ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే మరి ఏ ఈ దాడులు ఏ రకంగా జరిగాయంటే మరి ఈ రాష్ట్రంలో ఒక లా అండ్ ఆర్డర్ ఉందా అని ఒక క్వశ్చన్ వేసుకునే పరిస్థితిలో జరిగింది. అసలు ప్రభుత్వం ఉందా అనే విధంగా మరి దాడులు జరిగాయి. ఎందుకంటే ఒక మాజీ మంత్రుల ఇంటి మీద అంబటి రాంబాబు గారు, ప్రత్యేకంగా అంబటి రాంబాబు గారి ఇంటి మీద అయితే సుమారుగా ఎనిమిది గంటల పాటు మరి దాడులు జరుగుతున్నాయంటే దాడులు చేసి మరి ఫర్నిచర్ ధ్వంసం చేశారు, కిటికీలు ఇరగొట్టారు, మరి ఆఖరికి ఇంటికి నిప్పెట్టేదాకా వచ్చారంటే మరి పోలీసు ఏం చేస్తుంది? ఆ దౌర్భాగ్యం ఏంటంటే పక్కనే పోలీసులు ఉన్నారు, పక్కనే పోలీసులు ఉండే వాళ్ళు కేవలం చోద్యం చూస్తున్నారే కానీ అక్కడ ఒక లాఠీ చార్జ్ చేయడమో లేకపోతే ఇంకేదో చేసి అక్కడికి వచ్చిన క్రౌడ్ని చెదరగొట్టడమో చేయట్లేదు. వాళ్ళ ఇంటికి దగ్గరలోనే మరి బెటాలియన్ ఉందంట, మరి బెటాలియన్ దింపి లాఠీ చార్జ్ ఎందుకు చేయలేదు? మరి మనందరమీ కూడా న్యూస్లో చూసింది ఏంటి, పోలీసులు ఉండి వద్దు వద్దు అని లాగుతున్నారో లేకపోతే ఏదో పక్కన పట్టుకుని ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తున్నట్టు కనిపించింది. కానీ ఎక్కడా కూడా సీరియస్గా అదొక మాజీ మంత్రి గారి ఇల్లు, అది ఇలా జరగకూడదు అని లాఠీ చార్జ్ చేసి ఒక సీరియస్నెస్ ఎక్కడా కనిపించలేదు పోలీసుల దగ్గర నుంచి. ఇది పూర్తిగా లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూరే. సో ఖచ్చితంగా ఎవరైతే ఈ దాడికి పాల్పడ్డారో వాళ్ళని శిక్షించాలని చెప్పి, మరి ఇదంతా కూడా కేవలం కూటమి ప్రభుత్వం చేస్తున్న డైవర్షన్ పాలి పాలిటిక్స్లో భాగం.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TEJA TIMES.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.